గ్రామాలలో ప్రజలు ఏమి కోరుకుంటారో అది చేయడమే తన లక్ష్యమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీలోని వెంకటేశ్వరపాలెంలో జరిగిన అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల కోరిక మేరకి అభివృద్ధి పనులు చేస్తున్నామని వివరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరపాలెంతో తనకున్న అనుబంధాన్ని గ్రామస్తులతో పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
వెంకటేశ్వరపురం నాకు ఈ గ్రామానికి అనుబంధం. నేను జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి వస్తే మొట్టమొదటి అడుగు పెట్టిన ఊరు అంటూ ఉందంటే అది వెంకటేశ్వరపురం. మా లీలామోహన్ నాగుల చవితి నాడు నన్ను ఈ ఊరికి ఆహ్వానిస్తే సీను, ఈ ఊరు గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ ఊరికి విచ్చేసా. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ ఊరికి ఒక అనుబంధం ఉంది, నాకు ఒక ప్రేమ ఉంది. అందుకనే మళ్ళీ సిమెంట్ రోడ్లు ఓపెన్ అంటే కరెక్ట్గా 5 రోజుల నాడు 6 రోజుల నాడు ఈ ఊరికి వచ్చా, మళ్ళీ ఈ ఊరికే పోదామని చెప్పి ఈరోజు అధికారులందరినీ మీ ఊరికి తీసుకొచ్చా. ఎందుకంటే మీకు నాకుండే అనుబంధం. ఇక్కడంతా కల్మషం లేని మత్స్యకారులు నివసించే గ్రామం వెంకటేశ్వరపురం. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు మత్స్యకార సోదరులు. అందుకే గంగపుత్రులుగా గంగ మీద నమ్ముకుని ఎంతో మందికి ఆహారాన్ని అందిస్తున్న గంగపుత్రులంటే నాకు ఎనలేని ప్రేమ. అందుకనే మత్స్యకారులతో నాకున్నంత అనుబంధం బహుశా తక్కువ టైంలో ఎక్కువ అనుబంధం ఏర్పడింది నాకే. ఎవరైనా నా దగ్గర స్వతంత్రంగా వస్తారు, ఆ సొంత బ్రదర్ లాగా నాతో కలుస్తారు. ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చేదానికి ఎవ్వరు బిడియం లేకుండా వస్తున్నారంటే మీకు నాకు ఉన్నటువంటి అనుబంధం అటువంటిదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ గ్రామం చెప్పలేరు నది ఒడ్డున ఉంది. కోతకి గురయ్యే గ్రామాలలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక గ్రామం ఈ వెంకటేశ్వరపురం. సముద్రం కోత కోసేటువంటి తాడిచెట్లపాలెం కానించి బంగారుపాలెం కానించి సముద్రం కోతకు కొన్ని గ్రామాలు కోసుకుంటుంటే చిప్పలేరు పొంగినప్పుడల్లా, చిప్పలేరు ఒక్క ప్రాబ్లం వచ్చినప్పుడల్లా కాస్త కోస్త నష్టపోయేటువంటి గ్రామం వెంకటేశ్వరపురం. దీన్ని తప్పకుండా మనందరం కూడా ఆదుకోవాలి.
దాన్ని కూడా రాబోయే కాలంలో మీకు శుభవార్త చెప్పి కోసుకోకుండా రివిట్మెంట్ కట్టించే కార్యక్రమాన్ని కూడా నేను ఆల్రెడీ దానికి సంబంధించిన నివేదికలు ప్రభుత్వానికి పంపించున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. బ్రిడ్జి నిర్మాణం చేసి అక్కడి నుంచి ఇక్కడికి తారు బీటీ రోడ్డు వేసి మీరు ఏది కోరారో, ప్రభుత్వం ఏది చెప్పిందో కాదు, ఈ గ్రామ ప్రజలు ఏమి కోరుకున్నారో అదే మేము చేయటం మా ధర్మం. మీరు కోరింది రోడ్డు ఎత్తు చేయాలని, బ్రిడ్జి పెద్దది కట్టాలని, కోతకు గురి కాకుండా రెండు పక్కల రివిట్మెంట్ వేసి రోడ్డుకి ఇబ్బంది లేకుండా చూడాలని మీరు కోరిన కోరిక అతి తొందరలో తీరబోతుందని కూడా ఈ రామాలయం దగ్గర మీకు చెబుతున్నా. అది నా బాధ్యత, నేను మాటిచ్చిన బాధ్యత. ముఖ్యంగా సముద్రపు ఒడ్డున అన్ని మత్స్యకార గ్రామాలు నివసిస్తుంటే నిరాదరక గురైనటువంటి మన పేద బడుగు బలహీన వర్గాలు నివసించే మన మత్స్యకార గ్రామాలు సముద్రపు ఉప్పు తగిలి కరెంటు వైర్లు 4-5 సంవత్సరాల కల్లా తుప్పు పట్టి కరిగిపోతుంటే 25 సంవత్సరాల నుంచి వైరు మార్చనటువంటి పరిస్థితి. ఒక్క వెంకటేశ్వర పాలెంలో కాదు, పెద్దపట్ట పాలెం దగ్గర నుంచి తుమ్మలపెంట, అన్నగారిపాలెం, వెంకటేశ్వరపాలెం, లక్ష్మీపురం, జువ్వలదిన్నె, సిఆర్ పాలెం, బంగారుపాలెంలో, తాడిచెట్లపాలెం, ఇసుకపల్లిపాలెం, కుర్రు వరకు కూడా మన మత్స్యకార గ్రామాలన్నీ కూడా మన పిల్లలు మనోళ్ళు ఏసీ వేసుకుంటే నైట్ వైర్లు తగ్గిపోతాయి, అందరూ లైట్లు వేస్తే నైట్ వైర్లు తెగిపోతాయి. ఎప్పుడు వైరు ఎవరి ఇంటి మీద పడుద్దో, ఎవరి పని మీద పడుద్దో, ఏమి యాక్సిడెంట్ జరుగుతుందని బిక్కు బిక్కుమంటుంటే మీరందరూ వేసిన ఓట్లతో గెలిచిన మీ కావ్య కృష్ణారెడ్డి అసెంబ్లీలో మాట్లాడి మా మత్స్యకార గ్రామాలు నిరాదరణకు గురి అయినాయి, కరెంటు వైర్లు తెగిపోతున్నాయి, ఇన్సులేటర్లు పగిలిపోతున్నాయి, క్రాసారాలు తుప్పు పట్టిపోయినాయి, కానీ 25 సంవత్సరాల నుంచి వైరు మార్చలేదని అసెంబ్లీలో చెబితే వెంటనే మన ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద ప్రతి గ్రామం కూడా చిన్న స్తంభాలు కాదు, ఎత్తైన స్తంభాలు, గడ్డి వాములు గడ్డి మోపులు మోసుకోపోయినా లేదా పెద్ద లారీలు వచ్చినా ఏమీ ఇబ్బంది రాకుండా ఉండే కొద్దుకు ఈరోజు అన్ని దిక్కల స్తంభాలేసి ఈరోజు 3 ఫేసుల కరెంటు. ఒకప్పుడు చిన్న డబ్బాలు పెట్టి ఉండేవాళ్ళు, ఏసీ వేసుకున్నా లేదంటే ఇంకేదైనా గ్రేజర్ వేసుంటే ఫీజులు పోయేది. ఈరోజు అటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈరోజు కరెంట్ వేసుకున్నాం. మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసాం, ఇంకా కూడా కొన్ని సిమెంట్ రోడ్లు వేయాలి. ఆంజనేయ గుడి కాడి నుంచి కింద వైపు అంతా ఇసుక పేరుకుపోయి ఉంది, దాన్ని కూడా మళ్ళీ సిమెంట్ రోడ్డు వేయాలి. మెయిన్ రోడ్డుకి మొత్తం కూడా 1,65,00,000తో ఆ రోడ్డు కూడా వేయటం జరిగింది. ఇంకపోతే మీ గ్రామానికి ఉన్న సమస్య ఏకైక సమస్య మంచినీటి సమస్య.
ఎందుకంటే ఇందాక మన సోదరుడు చెప్పినప్పుడు నిన్నటి నుంచే నీళ్లు వస్తున్నాయి నాకు తెలుసు. కారణం, ఈ స్తంభాలు వేసేటప్పుడు లేదంటే ఇతర గ్రామాల్లో స్తంభాలు వేసేటప్పుడు భూమిలో మంచినీటి పైపు లైన్ ఉందనే విషయాన్ని అధికారులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకున్నందన్న ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరు కూడా ఎక్కడ పైప్ లైన్ ఉంది, ఎక్కడ గుంట దొవితే పైప్ లైన్ దెబ్బతింటుందో చెప్పని కారణం వీళ్ళు వేసేటప్పుడు మన పైపులన్నీ తెగిపోయి దాంట్లోకి ఇసుకుపోయింది, దాంట్లోకి మురికి నీళ్ళు వచ్చి చేరిని. దాన్ని అన్నింటినీ కూడా మీతో నేను రోజువారీ మాట్లాడకపోయినప్పటికీ కూడా ఉదయం 7 గంటలకు లేస్తే 9 గంటల వరకు కూడా రోజు అధికారులతో మాట్లాడేది. ఊరు వారీగా ఏ ఊర్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, ఎక్కడ కరెంటు సమస్య ఉంది, ఎక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎండాకాలం ఎక్కడ ఏ ఇబ్బందులు రాకుండా చూడండి అన్నప్పుడు ఈ ఊరికి నీళ్ల సమస్య ఉన్న వాస్తవం. ఈ రోజు సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి నిన్నటి నుంచి నీళ్లు యథేచ్ఛగా రాబోతున్నాయి. మీకు 2024 సంవత్సరంలో జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి ట్యాపుల కింద కొన్ని ఇళ్ళకి ట్యాపులు ఇచ్చారు, కానీ కొన్ని ఇళ్ళకి ట్యాపులు ఇవ్వకుండా ఆమ్యామ్యా చేసేశారు కొంతమంది. వాళ్ళ నిర్లక్ష్యానికి ఈ రోజున మీ గ్రామంలో ఇంకా ట్యాపులు బిగించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని కూడా నేను అధికారులతో రివ్యూ చేసుకున్న రాబోయే తొందరలో ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చి ఏ ఎక్కడ కూడా మీరు నీకు మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తానని కూడా మీకు అందరికి కూడా మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకొక విషయం, ఈ గ్రామంలో చాలా మంది పేదవారు, కొంతమంది ముందు చూపుతో ఉన్న పూరీలను పగడగొట్టుకుని ఇల్లు కట్టుకున్నారు. కొంతమంది ఇంటి కోసం ప్రభుత్వం ఇచ్చేటువంటి హౌసింగ్ కాలనీ కోసం ఎదురు చూస్తూ ఇంకా చాలా మంది ఉన్నారు. మీకు అందరికీ మాటిస్తున్నా, కట్టుకున్న వాళ్ళకి కట్టుకోబోయే వాళ్ళందరికీ కూడా కాలం ఇచ్చి మిమ్మల్ని సుఖపెట్టే బాధ్యత మాది అని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా.